నా అభ్యర్థనను మన్నించి, నా ఆహ్వానాన్ని స్వీకరించి గ్రామ గ్రామం నుంచి యాదవుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ప్రతి చెల్లెలకు, ప్రతి అన్నకు, తమ్మునికి ఒక్కరే పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించడానికి, ఆహ్వానించడానికి కారణం ఒకటే అమ్మా. రేపు నెల 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించమని అభ్యర్థించడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను, కడప పార్లమెంట్ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారనే విషయం మీకు తెలుసు. మన గుర్తు ఫ్యాన్ గుర్తు. జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన ఈ జెండాను గెలిపించమని, మాకు కేటాయించిన ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేయమని రెండు చేతులెత్తి మీకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ అభ్యర్థిస్తా ఉన్నా. అయితే గ్రామ గ్రామానికి నేను కానీ, నా భార్య కానీ, నా కుమారుడు కానీ, నా అన్న కానీ మీ ఇంటింటికి వచ్చి ఎవరో ఒకరు మిమ్మల్ని ఓటు అభ్యర్థించే ఉంటాం. అయితే మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఫ్యాను గుర్తుకు ఓటు వేయి తల్లి అని అడగగలుగుతానే తప్ప నాకు ఎందుకు ఓటు వేయాలనో, నేను మీ కొరకు ఏమి చేసినానో, ఇప్పుడు నన్ను గెలిపిస్తే ఇంకా ఈ 5 సంవత్సరాల కాలంలో మీకు నేను ఏ మేరకు ఉపయోగపడగలుగుతానో ఇవన్నీ మీకు చెప్పి నేను పోటీ చేయడానికి, ఓటు అడగడానికి నాకుండే నైతిక బలం ఏ మేరకుందో మీకు చెప్పి సవినయంగా అర్థమయ్యేటట్లు మీకు వివరించి ఓటు అభ్యర్థించడం నా బాధ్యత. అందుకే నా ఈ ఆహ్వానం, నా ఆహ్వానాన్ని మన్నించిన యాదవ వీరులందరికీ రాచమల్లు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
ఇంతకు ముందుగా ఓబన్న చెప్పినట్టు రాచమల్లికి ఎందుకు ఓటు వేయాలి, వరదరాజులరెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదు, ఇదే కదా ప్రశ్న. నాకు ఎందుకు ఓటు వేయాలో, నా జెండా మీ కొరకు ఏం చేసిందో, నేను ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గంలో ప్రజలైన మీకు ఎటువంటి ఉపయోగం చేసినానో సవివరంగా మీకు వివరిస్తా. మొట్టమొదటిది, ఏ పార్టీకైనా మీరు ఓటు వేయాలనుకునేది ఎప్పుడంటే, మా కుటుంబాలకు మేలు చేసే పార్టీకి ఓటు వేయాలా, ప్రభుత్వం వైపు నుంచి నాకు నా కుటుంబానికి మేలు జరిగే విధంగా ఎవరు మేలు చేస్తే ఆ పార్టీకి నేను ఓటేస్తా అనేది మీ మనసులో ఉండే సంకల్పం. అది సత్యము, అది ధర్మము, చట్టబద్ధము. మరి ఇక్కడ అభివృద్ధి అంటే ఏంటి? నాకు తెలిసిన నిర్వచనం, నిన్న బ్రతికిన బ్రతుకు కంటే ఈరోజు బాగా బ్రతకడం, ఈరోజు బ్రతికే బ్రతుకు కంటే రేపు బ్రతికే బ్రతుకు మరింత గొప్పగా ఉండడమే అభివృద్ధి. ఆ అభివృద్ధి నిన్న బ్రతికిన బ్రతుకు కంటే నేడు మనం బ్రతుకుతున్న బ్రతుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన అంతకుముందు ఉండే పాలనలో మీ పరిస్థితి ఏంది, జగన్ వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంది? మొదటిది, 1000 రూపాయలు ఇచ్చే పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 3000 రూపాయలు చేసినారు. 65 సంవత్సరాలకు ఇచ్చే పెన్షన్ 60 ఏళ్ళకే ఇచ్చినారు. ఏ తారీఖు ఇస్తారో తెలియని పెన్షన్ 1వ తారీఖే ఇచ్చినారు. ఏ బడిలోనో గుడిలోనో కాయలుండి మధ్యాహ్నం వరకు ఇప్పించుకోవాల్సిన పెన్షన్ సూర్యుడు ఉదయించడానికే మీ ఇంటికి పంపించినారు. ఇది అభివృద్ధి, ఇది మార్పు జరిగింది. 45 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారని మీరు ఎవరైనా కలగన్నారా? 45 సంవత్సరాలు, 45 సంవత్సరాల వయసులో ఉండే ఒక స్త్రీకి తన భర్త వలన నిరాదరణ గురైనా, తన భర్త సోమరైనా, వ్యసనపరుడైనా కుటుంబాన్ని పోషించకపోతే ఆ చెల్లెలు ఎన్ని కష్టాలు పడతారో, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎన్ని అనుభవిస్తుందో, తన బిడ్డలను సక్రమంగా పెంచడానికి, పోషించడానికి ఏ మేరకు ఆ పాప కష్టపడుతుందో మనందరికీ తెలుసు.
ఆ కష్టం పడకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 18,750 రూపాయలు సంవత్సరానికి ఒకసారి మీకు ఇచ్చినారు. ఇచ్చినాడా లేదమ్మా? ఇచ్చినాడు. ఎంతో కొంత వేడినీళ్ళకు చన్నీళ్ళు, చన్నీళ్ళకు వేడినీళ్ళు, సంసారానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది. భర్త వలన పాపం ప్రయోజనం లేనప్పుడు ఏదో కష్టం చేసుకుని బ్రతుకుతాది, నెలకు ఒక సంవత్సరానికి 20,000 అయినా మనం ఇస్తే మేలు కదా అని చెప్పి ఆ డబ్బు ఇచ్చినారు. ఇంకొకటి, అదే చెల్లెలకు ఒక బిడ్డ కొడుకు ఉంటే బడికి పంపడానికి ఇబ్బంది పడతా ఉంటే, కష్టం చేసేవాని బిడ్డ కష్టమే చేయాలని రూల్ లేదు కాబట్టి నేను చదివిస్తానని చెప్పి మీ పిల్లలు చదివే బడులన్నీ మార్చినాడు, వాటి రూపురేఖలే మార్చేసినాడు, మంచి తరగతి గదులు కట్టించినాడు, భోజనం ఏర్పాటు చేసినాడు, బట్టలు పట్టించినాడు, పుస్తకాలు ఇచ్చినాడు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినాడు, 8, 9, 10 పిల్లలకు ఐప్యాడ్ ఇచ్చినాడు. అన్ని రకాల ప్రయోజనాలు పిల్లలకు చేసి, కంటి పరీక్షలు కూడా చేయించి, అవసరమైనటువంటి ఆపరేషన్ చేయించి, అద్దాలు ఇచ్చి ఉన్నత విద్య వరకు చదివించినారు. అంతేకాకుండా వాడిని మీరు బడికి పంపుతా ఉంటే 50 60 సంపాదిస్తాడు, నెలకు ఒక 1000 1500 వాడు తెస్తాడు, పేదరికానికి అది ఉపయోగం అని చెప్పి మీరు పనికి పంపుతా ఉంటే పనికి పంపద్దు, బడికి పంపు, నేను ఇస్తా 15,000 రూపాయలు అని చెప్పి అమ్మఒడి ద్వారా మీకు 15,000 రూపాయలు ఇస్తున్నారు. ఇది కూడా అభివృద్ధి, ఇది కూడా ఉపయోగమే. పొదుపు సంఘాల్లో మహిళలైన మీరు రుణాలు తీసుకుంటే బ్యాంకింగ్ ద్వారా ఎంత రుణం మీరు తీసుకున్నా కూడా 2019 ఏప్రిల్ జగన్మోహన్ రెడ్డి గారు మీ బాకీ ఆయనే కట్టాడు. మీ బాకీలో 3 లక్షల రూపాయలకు వడ్డీ కూడా ఆయనే కట్టాడు. ఇది కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షల రూపాయల వరకు ఉండే ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షల రూపాయల వరకు పెంచినారు. మీకు ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. అది 25 లక్షల రూపాయల వరకు సమాధానం చెప్తారు. సంవత్సరం వరకే, సంవత్సరానికి 25 లక్షలు అయిపోతే మళ్ళీ 25 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి. 3,555 జబ్బులకు ఆ కార్డు సమాధానం చెప్తారు. 252 కార్పొరేట్ హాస్పిటల్లో 4 రాష్ట్రాలలో మద్రాస్, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ 4 రాష్ట్రాలలో 252 ప్రైవేట్ హాస్పిటళ్లలో 3,555 జబ్బులకు సంవత్సరానికి మీ కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు ఆ కార్డు సమాధానం చెప్తే దాని అర్థం ఏమని తల్లి?
నీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా డబ్బు లేకుండా మరణించకూడదు, డబ్బు లేకుండా అనారోగ్య పాలు కాకూడదని చెప్పి సంజీవిని మంత్రంలాగా మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిన ఘనమైన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవి కాకుండా నిరుపేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేసినారు. 30 లక్షల మందికి మీ మీ గ్రామాలలో ఇంటి స్థలం ఇచ్చినారు, 1,20,000 రూపాయలు డబ్బులు ఇచ్చినారు, ఇల్లు కట్టిస్తా ఉన్నారు. ఇది కాకుండా అనేక రకాల కార్యక్రమాలు సంక్షేమ పథకాల పేరుతో ఎన్నో మంచి కార్యక్రమాలు మీకు అందించినారు. అన్నిటికంటే ప్రధానంగా సచివాలయ వ్యవస్థను మీకు తెచ్చినారు. మీ గ్రామంలో సచివాలయం కట్టి మీరు మండల ఆఫీస్కి పోకుండా, ఆర్టీఓ ఆఫీస్కి పోకుండా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోకుండా, కలెక్టర్ ఆఫీస్కి పోకుండా మీ గ్రామంలోనే మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి. మీ ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక మనవడు మనవరాలు లాంటి వాలంటీర్ ఇచ్చి మీ కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా వచ్చే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆ వాలంటీర్లే చూస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన మీకు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. పంట పెట్టుకోవడానికి 13,500 రూపాయలు ఆర్థిక సహాయం అందించినారు. ఇప్పుడు అది 16,000 చేసినారు. అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే 30 దినాల లోపల పంట నష్ట పరిహారాన్ని మీ అకౌంట్కి వేసినారు. ఇవి కాకుండా సాంకేతిక పరమైన పరిజ్ఞానం కలిగిన ప్రభుత్వ ఉద్యోగస్తులను రైతు భరోసా కేంద్రాలలో పెట్టి మీకు ఉచిత సలహాలు అందించగలిగినారు. మీకు కావలసిన ఎరువులు, మీకు కావలసిన మందులు, మీకు కావలసిన విత్తనాలు ఇవన్నీ కూడా మీ మీ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారానే మీరు తీసుకునే ఏర్పాటు చేయగలిగారు. అంటే గ్రామ స్వరాజ్యాన్ని, గాంధీ తాత కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మీ ముంగిటికి తీసుకురాగలిగినారు. పేదరిక నిర్మూలన కోసం సంక్షేమ పథకాల పేరుతో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మినిమం అంటే 70,000 నుంచి 1,00,000 రూపాయల వరకు, 5 సంవత్సరాలకు 3 నుంచి 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించారు. ఇల్లు కట్టించి, మీ అప్పులు తీర్చి, మీ పిల్లలు చదివించి, ఆరోగ్యశ్రీ కార్డు వ్యవసాయానికి సహాయం చేసి మిమ్మల్ని గొప్పగా బ్రతకడానికి, సంతోషంగా ఉండడానికి జగనన్న ప్రభుత్వం ఎనలేని కృషి చేసింది. ఇది నిన్నటి కంటే నేడు మనం బాగా బ్రతకడం తల్లి, నేటి కంటే రేపు ఇంకా బాగా బ్రతకాలి అంటే జగనన్న ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం రావాలి. నిన్నటి కంటే నేడు బాగా బ్రతికినా ఈ ప్రభుత్వం వలన, ఈ ప్రభుత్వం వలన నేటి కంటే రేపు ఇంకా గొప్పగా మనం బ్రతకగలుగుతా ఉన్నాం. ఇందువలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన నాకు ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేయి, అవినాష్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేయమని చెప్పి నేను మిమ్మల్ని అభ్యర్థించడానికే ఇక్కడికి ఆహ్వానించాను.
ఇక రెండవది అభివృద్ధి కార్యక్రమాలు. గ్రామీణ ప్రాంతాలకు సచివాలయం కట్టాం. మేము ప్రతి ఊర్లో సచివాలయం, ప్రతి సచివాలయంతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్ కట్టాం. ప్రతి గ్రామంలోనూ అంగన్వాడీ స్కూల్ బాగు చేసినాం. ప్రతి గ్రామంలోనూ విలేజ్ హెల్త్ క్లినిక్తో పాటు సచివాలయంతో పాటు రైతు భరోసా కేంద్రాలు కట్టగలిగినాం. ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యాన్ని ఏర్పాటు చేయగలిగినాం. ఇలా అభివృద్ధి కార్యక్రమాలను అందించగలిగినాం. నేను వ్యక్తిగతంగా ఏ గ్రామంలో సరే నన్ను కలిసి ఆ గ్రామానికి ఏదైనా ఆర్థిక సహాయం అడిగితే నన్ను అడిగిన ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి ఆర్థిక సహాయాన్ని అందించగలిగిన ప్రతి ఒక్కరికి. ఇక నేను వ్యక్తిగతంగా యాదవులకు ఏం చేసినా అనే దానికి ఇంతకుముందు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులైన యాదవ మిత్రులు తమ్ముళ్ళందరూ కూడా మీకు సవివరంగా వివరించారు. అవును, అది నిజమే. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉండగలిగినారంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, మండల ప్రెసిడెంట్స్, మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఇవన్నీ కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా, ఈ నియోజకవర్గ నాయకుడిగా నేను ఎంతో ప్రేమతో, యాదవుల పట్ల ఎంతో నమ్మకంతో, వారి పట్ల అపారమైనటువంటి గౌరవంతో ఇంతమంది తమ్ముళ్లకు ఈ అవకాశాన్ని కల్పించిన అని చెప్పి సవినయంగా మీ అందరికీ గౌరవంగా చెప్పుకుంటా ఉన్నాను. నేను నిజమే వీళ్ళు చెప్పినట్టు ఎమ్మెల్యే పదవి తర్వాత ఏ నియోజకవర్గంలో మున్సిపల్ చైర్మన్, ఏ నియోజకవర్గంలో మండలాధ్యక్ష పదవి, ఏ నియోజకవర్గంలో మండల జడ్పీటీసీ పదవి, ఏ నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్, ఇవి పెద్ద పదవులమ్మా. ఈ నాలుగు పెద్ద పదవులు యాదవులకే ఇవ్వగలిగిన. జడ్పీటీసీగా రామలక్ష్మకు అవకాశం ఇచ్చిన, మార్కెట్ యార్డ్ చైర్మన్గా తులసమ్మ గారికి అవకాశం ఇచ్చిన, మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా తమ్ముడు శేఖర్ను చేయగలిగిన, అంతకు మించి వీళ్ళందరినీ కూడా ఎంపీటీసీలుగా, కూలూరు నుంచి శ్రీధర్ సర్పంచ్గా, మున్సిపాలిటీ కోఆప్షన్ మెంబర్గా మల్లికార్జున యాదవ్, గోపన్న యాదవ్ ఎంపీటీసీగా, సుబ్బయ్య గారిని మాకు అత్యంత ముఖ్యమైనటువంటి ఆంతరంగికంగా శంకరన్నను, గురప్పన్నను, గోపాలను, వీళ్ళందరినీ పదవులు కల్పించినదే మీ కంటికి కనపడవచ్చు తల్లి. కానీ మీ కంటికి కనిపించని ఒక విషయం చెప్తా, మీ కంటికి కనిపించని ఒక విషయం చెప్తా. వీళ్ళందరూ పదవులలో కొనసాగుతూ నాకు ఓటు వేయడానికి ఓటు వేసేవాళ్ళు కూడా మీకు కనిపిస్తా ఉన్నారేమో, పొరపాటు తల్లి. అందరూ ఓటేసినారు, అందరూ ఓటేస్తేనే మీ బిడ్డ రాచమల్లు ఎమ్మెల్యే కాగలిగినారు. ఈ నియోజకవర్గంలోని ప్రతి కులానికి రాచమల్లు రుణపడి ఉన్నారు. చేతులు దండం పెడతారు అందరికీ.
కానీ వీళ్ళు ఓటు వేసిన వారు కాదు తల్లి, వీళ్ళు ఓటు వేసిన వారు కాదు, రాచమల్లును గెలిపించడానికి యుద్ధం చేసేవాళ్ళు వీళ్ళందరూ. యాదవులంతా నా కోసం యుద్ధం చేసేవాళ్ళు. చాలా గొప్ప విషయం తల్లి. నన్ను గెలిపించడానికి కోసం సర్వము త్యాగం చేసి నా కోసం పోరాటం చేసే వీరులే యాదవులు. అందుకే నాకు అపారమైనటువంటి నమ్మకం ఉంది, నా గెలుపులో ప్రముఖమైనటువంటి పాత్ర ఈ యాదవ యువకులు పోషిస్తారని, ప్రతి అంశంలోనూ నాకు తోడుగా నిలబడతారని చెప్పి నేను ఎప్పుడూ విశ్వసించేవాడిని. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన మీరు గర్వపడే మరొక అంశం చెప్తా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి నేను తీసుకునే రాజకీయపరమైన కోణంలో అత్యంత ఆంతరికమైన రహస్యమైన నిర్ణయాలను ఏదైనా తీసుకుంటే ఎవరు తీసుకుంటారమ్మా రహస్యమైన విషయాలు? రాజకీయానికి సంబంధించి నేను ఒక నిర్ణయం చేయాలనుకుంటే, ఒక రహస్యమైన నిర్ణయం చేయాలంటే నేను ఎవరితో చేయాలా? నా అన్ననా, నా తమ్ముడా, బావమరిదా? ఇంతే కదమ్మా, ఏమన్నా ఇంతేనా? మనం ఒక నిర్ణయం చేయాలా, ముఖ్యమైందంటే మా అన్నతో మాట్లాడాలా, లేదంటే తమ్ముడితో ఉంటే తమ్ముడు, లేదంటే నా బావమరిది. కానీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఏ ముఖ్యమైన విషయాన్ని మాట్లాడాలన్నా, ఏ ఆంతరికమైన విషయాన్ని చర్చ చేయాలన్నా నా కుటుంబ సభ్యులతో, నా కుటుంబంలో, నా ఇంట్లో నిర్ణయం తీసుకునే సందర్భంలో మీ యాదవ బిడ్డలను నా ఇంట్లో నచ్చిన ఇంట్లో కూర్చోబెట్టుకొని సలహా అడిగిన, సమాచారం అందించగలిగిన, ఏ నిర్ణయం చేస్తావు రమణ, ఏ నిర్ణయం చేస్తావు సుబ్బయ్య, శంకరన్న ఏ నిర్ణయం చేద్దాం, శేఖర్ ఏం చేద్దామని చెప్పి ఈ యాదవ బిడ్డలను నట్టి నడింట్లో కూర్చోబెట్టుకొని నా తమ్ములతో బావమరుదులతో సమానంగా వారికి సలహా అడగలిగిన, రహస్యం వారి చెవులో వేయగలిగిన కారణం నా తమ్మునికి వీరికి భేదం లేదు తల్లులారా, నా బామర్దులకు వీరికి భేదం లేదు. రాచమల్ల హృదయంలో నా బంధువుల శ్వాస ఉన్నంత వరకు, వీరి బంధువుల శ్వాస ఉన్నంత వరకు నా కోసమే యుద్ధం చేస్తారు, నా కోసమే శ్రమిస్తారు, నా జెండా గెలుపు కోసమే ఉంటారు. రాచమల్ల గౌరవ కీర్తి ప్రతిష్టలు పెంచడానికి సర్వము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండే మనుషులనే నమ్మకం నాకు ఉంది. అందుకే వారు నా కుటుంబ సభ్యులుగా భావించారు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా కదా, నేను యాదవుల ఆత్మీయ సమావేశం పెట్టినా పెట్టకపోయినా వారు నేను అడగను కూడా అడగను. కారణం అంటే నాకు ఒక నమ్మకం, యాదవులంటే నా వాళ్ళే, యాదవులంటే నా మిత్రులే, యాదవులంటే నా బంధువులే, నాకు అనుకూలంగా తీర్పునిచ్చేవారే, నాకు అనుకూలంగా ఓటేసేవాళ్ళే, భయపడాల్సిన అవసరమే లేదని అందరికీ సవినయంగా చెప్తా ఉంటా. అయితే ఒక్కసారి మిమ్మల్ని అందరినీ సమావేశపరిచి, కళ్ళారా మిమ్మల్ని చూసి, కలిసి మీతో భోంచేసి, మీరు కూడా ఒకరినొకరు మాట్లాడుకుంటారు. నియోజకవర్గంలో ఉండే యాదవులంతా కలిస్తే మీరు మీరు ఒకరికి బంధువులు, స్నేహితులై ఉంటారు. అక్కలు కానీ, చెల్లెలు కానీ, అన్నలు కానీ, మామలు, బావలు కానీ, చిన్నాయన గారు కానీ మాట్లాడుకోగలుగుతారు. 2-3 గంటలు మీకైనా రిలాక్స్గా ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో పని చేసి చేసి అని చెప్పి ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి మన వాళ్ళతో ఏర్పాటు చేసినాం. ఆ సభకు మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషపడతా ఉన్నారు. మే 13 తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీరందరూ మీ బిడ్డ రాచమల్లును ఆశీర్వదించాలని, ఫ్యాను గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలని, సదా మీ కుటుంబాలలో రాచమల్లు మీ బిడ్డలాగానే మసులుకుంటాడని, రాబోయే భవిష్యత్ కాలంలో మరింత యాదవుల అభివృద్ధి కోసం రాచమల్లు శ్రమిస్తాడని చెప్పి మాట ఇస్తూ సెలవు తల్లి.